హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఒక త్రీ డేస్ బ్యాక్ ముగించిన అరటి పళ్ళు అయితే చూపిస్తాను. ఎలా పండుతాయి, అవి టేస్ట్ ఎలా ఉంటాయి అనేది అయితే మీకు చూపిస్తాను. వీడియో నచ్చి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి. దమ్మా అమ్మా ఇక్కడ ఉన్నాయా డాడీ? ఇవి కూడా అరటి పళ్ళే అండి. ఇవైతే పండలేదు, ఇవైతే పండాయి ప్రజెంట్. సీతాఫలం సీతాఫలం కూడా ఇక్కడే పెట్టేస్తున్నారు మా వాళ్ళు.
అన్నయ్య తెచ్చిపెట్టాడు.
అవును, ఇవి కూడా పండలేదు. ఇవైతే వెదురు కొమ్ములండి, మా వాళ్ళు అయితే స్టాక్ చేశారు, అన్ సీజన్కి తింటాము.
ఇది కూడా అరటిగెల్లే.
ఇదే అరటిగల్లే, బోల్డ్ అరటిగల్లు మాకు.
అవును
ఇది ఒకటి, అదొకటి, ఇదొకటి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది ఓపెన్ చేస్తున్నాను. ఎదురడి ఇదిగో చిన్నవి పండిపోయి, పూర్తి పండిపోయి మన వాళ్ళు చూడలేదు. ఆహా, ఇదిగో తీసుకురా. ఓకే, ఓ మొత్తం పండిపోయి. ఇదిగోండి, ఈ పోయి చూసావా, పర్లు తినలేదు, తినాలి యాక్చువల్గా.
అవును, నిన్న నుంచి తింటున్నారు పిల్లలు. ఎంత తింటారు?
ఇవి ఇచ్చే కొన్ని ఊరికి పట్టుకెళ్ళిపోతానే పిల్లలకి, ఓకేనా?
అవును. ఉమ్.
ఇదిగోండి పండిపోయినాయి. నిన్న నేను ఒక రెండు తిన్నాను యాక్చువల్గా, తినలేం కదా, తక్కువ డాడీ. అది పెట్టేకెళ్ళేది చలికాలం కదా, సరిగ్గా ముద్ర లేదు. ఇది
ముదిరినాయి సైజే అంతా.
ముద్ర కానీ సైజు పెరగలేదు అంటున్నా.
పాడరు.
బాగుంది, చాలా తీయగా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. గణేష్ పట్టుకెళ్ళి వాళ్ళు కొన్ని కదా,
గణేష్ కూడా నిన్న తిన్నాడు.
తిన్నాడా?
ఉమ్.
నిన్న వీడియో చేశాం కదా, ఇక్కడ వచ్చాడు.
ఉమ్.
వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.